ఉంటామట. ఏంటో పాటలు? ప్రేమించే అధికముగా ఆరాధించు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధించు ఆసక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించేదా, పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన. హల్లెలూయా. నిజమే, ఈ రోజున అంటున్నాడు నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం ఆరో వచనంలో, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు ఎవరైతే చెప్పండి గైకుంటారో నేను వెయ్యి తరముల వరకు నేను వారిని అంటే కరుణించేవాడినై ఉన్నాను అంటున్నాడు. ఎవరు ప్రేమించాలి అమ్మా? ఎవరిని ప్రేమించాలరా అమ్మా? బైబిల్ అంటుంది మత్తయి సువార్తలో పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మాట చూస్తే, పరిశుద్ధాత్మ దేవుడు ఫోన్ కాదు నాయన, అంత అవసరమా ఫోను? హల్లెలూయా. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారో? మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో దైవజనం బైబిల్ బైబిల్ మీద దృష్టి ఉంచాలి. బైబిల్ చదివినప్పుడు మాట వచ్చిందాన్ని పలుకుతున్నప్పుడు సందర్భముగా నోటి నుంచి ఇంకా మాట రాకముందే స్తోత్రం చెప్పండి. నోటి నుంచి మాట రాకముందే నువ్వు రిఫరెన్స్ చక్కగా చదివించాలి. దేవుడు ఎవరు కావాలంటే అటువంటి వాళ్ళే కావాలి బైబిల్ అంటుంది. అంతేగాని దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు కాదు. దేవుడు చూస్తున్నాడు ఆకాశం నుంచి దేవుని మందిరంలో మనం ఏం చేస్తున్నాం. అందుకే మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమే, మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ఏమనుంది అక్కడ అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ తండ్రినైనను తల్లినైనను ఆ నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇప్పుడు మనకు మనం ప్రేమించుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఆయన అంటున్న మాట ఏంటంటే, నీ తండ్రినైనా నీ తల్లినైనా నాకంటే ఎక్కువగా నువ్వు ఇక్కడ ప్రేమిస్తే నాకు పాత్రుడు కాదు. కిందకు వద్దాం చూడండి. అదే సందర్భం చూస్తే కిందకు వచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడు? ఆ కుమారుడినైనను కుమార్తెనైనను ఎక్కువగా ప్రేమించిన యెడల నీవు నాకు పాత్రుడవు కావు. దేవునికి మహిమ కలుగును గాక. నీ దేహమును సైతము నీవు ద్వేషింపక ఉంటే నువ్వు నాకు పాత్రుడు కాదు అన్నాడు ఆయన. మహిమ కలుగును గాక. అంటే నీ శరీరమును సైతం మనం ఏం చేయాలి? మత్తయి సువార్తలు మనం చూసినప్పుడు, ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ నిజం, ఈ రోజున మనము అలాగన ఉండగలిగిన వారుగా ఉంటామా? తల్లిదండ్రులు కన్నా ఈ రోజున కుమారులు కుమార్తె కన్నా, లేకపోతే జాబు లేకపోతే వ్యాపారం కన్నా, అన్నిటికన్నా ఈ రోజున మన మంచం పడక మీద ఉండగానే మరి దేని వైపు వెళ్ళిపోతుందంటే ప్రతి ఒక్కరి మనసు ఈ సెల్ ఫోన్ వైపు. హల్లెలూయా. నిజం, ఆ ఆఖరికి నీళ్లు తాగడానికి, నీళ్లు తినడానికి ఆహార భోజనం లేకపోయినా పర్వాలేదు, కానీ సెల్ ఫోను అదొక విధైపోయింది మన ప్రతి మానవుడికి కూడా. హల్లెలూయా. నిజమండి, ఇదివరకు వెయ్యి రూపాయలు, ఐదు వందలు, లేదా పది ఐదు ఆరు వేలు, లేదా నాలుగు వేలు, మూడు వేలు ఉంటుంది. ఇప్పుడు ఇరవై ముప్పై నలభై లక్షల మీద ఫోన్లు ఉన్నాయన్నమాట. హల్లెలూయా. నేను వాటికే ఎక్కువ ఎలా డబ్బు కూడా ఖర్చు పెడుతున్నారు, ఎంతో ప్రేమ వాటి మీద. హల్లెలూయా. ఈనాడు ప్రభు అంటున్న మాట ఏంటి? తండ్రిని తల్లిని ప్రేమిస్తే నాకు పాత్రుడు కాదన్నాడంటే, కుమార్తెని కుమారు ప్రేమిస్తే నాకు పాత్రుడు కాదన్నాడంటే, ఈ రోజున నిన్ను నువ్వు ప్రేమించుకుంటే నాకు పాత్రుడు కాదన్నాడంటే దేవుడు ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆలోచన చేయాలి. తల్లిని తండ్రిని కూడా ద్వేషించే స్థితిలో కుమార్తె కుమారుని కూడా ఏం చేయాలంట? నేను అదే అంటాను, మనం చేసే పరిచర్య విషయంలో కుమార్తె కావచ్చు, అల్లుడు కావచ్చు, కుమారులు కావచ్చు, ఇంకా నా బంధు తోటి బంధువులు కావచ్చు, నాకు సహకరించిన సహకరించి మా పాస్టర్ అని అంటున్నాను అనమాట. ఎవరు తోడు వచ్చినా ఎవరు తోడు రాకపోయినా దేవుడు మనకు అప్పగించిన పని కొనసాగించుకోవాలి. ఎవరిని లెక్క చేసే పని లేదు. కావాలితే వస్తారు మనకు కూడా, లేకపోతే ఆగిపోతారు. హల్లెలూయా. వాళ్ళ వైపు చూసే పని లేదు. మన పెద్దబాబు ఏమంటున్నాడు, వాళ్ళు వస్తున్నారా మనం రావడానికి, వాళ్ళు రమ్మను టయానికి, వాళ్ళకి మనకు సంబంధం ఏంది? మన సంఘం మన దేవుడు మన పని అప్పగించాడు. మనం నమ్మకంగా ఎవరు వచ్చినా రాకపోయినా దేవుని సన్నిధిలో మనము చేరి ఆరాధించాలి. అది మన బాధ్యత. దేవుడు మనకు పని అప్పగించాడు. మనము మనుషుల వైపు చూడకూడదు. ఎవరికి కావాలితే వాళ్ళే వస్తారు. హల్లెలూయా. దేవుని చిత్తాన్ని మనం అనుసరించి వారంగా ఉండాలండి. దేవునికి లోబడాలి. మనకి ఏది ఇష్టం అంటే దేవుడి ఇష్టము. అందుకే మనము పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ టయానికి వెళ్తాం, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు టయానికి వెళ్తాం, ఎక్కడికైనా కార్యక్రమంకి వెళ్ళినప్పుడు మనం పెళ్ళికి వెళ్ళిపోతాం. దేవుని మందిరానికి వచ్చినప్పటికి సమయం మించిపోతుంది. ఆ సమయం కూడా మనకు జ్ఞాపకం ఉండదు. ఈ రోజున అన్నిటికన్నా మరి దేవుని పనిని, దేవుడు అప్పగించిన పనిని బాధ్యతగా మనం గైకుంటూ ఆ ఆ సమయాన్ని మనము వినియోగించుకున్న వారముగా దేవుని సన్నిధిలో మనం గడిపే వారముగా ఉన్నప్పుడు ఆయన సంతోషిస్తాడంట. అందుకే మత్తయి సువార్తలు అన్నాడు కదా, ఏమన్నాడు? తనకు తాను ఉపేక్షించుకున్న నా సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమండి, ఎవరైతే అలాగన ప్రేమించి ప్రేమ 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 ఎవరిని ప్రేమించే వారు ఉండాలంట? దేవుణ్ణి ప్రేమించే వారి కొరకు ఆయన ఏవి సిద్ధపరుస్తున్న అవి కంటికి కనబడి చెవికి మనుషు హృదయానికి గోచరము కావు అంటున్నాడు అక్కడ. ప్రేమించి ఎవరిని ప్రేమించాలంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటాం, నీ బిడ్డలను ప్రేమించుకుంటాం కాదు. బైబిల్ గ్రంథంలో ఉన్నారు, మనం చూడొచ్చు. ఆ నాన్నగారు అయితే ఒక ఆయన ప్రేమిస్తే, అమ్మగారు అయితే మరొక ఆయన. మన కుటుంబాల్లో కూడా ఆ అమ్మగారేమో ఒకళ్ళు ప్రేమిస్తారు, నాన్నగారు ఒకళ్ళు ప్రేమిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన ప్రేమలు కలిగి ఉంటారు. కానీ వాటినన్నిటికీ మించింది దేవుని ప్రేమ. ఒక మాట చెప్తున్నాను, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనంలో, మనం ప్రేమించడం అంటే కాదు కానంట, ఆయనే మనలను ప్రేమించి మన కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఉన్నాడంట. స్తోత్రం చెప్దాం గట్టిగా. చదవడం మాట మొదటి యోహాను పత్రికలో నాలుగవ అధ్యాయంలో పదో వచనంలో ఆయన చేటగా మాట్లాడుతున్న, మనము ప్రేమించడం కాదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి మన కొరకు పంపి ఉన్నాడంట. ఆ చెప్పండి అమ్మా, ఏమైనదంట? ఇందులో ఏముందంటున్నాడు ఆయన? ఇందులో ప్రేమ. మనం ప్రేమించుతున్నామని కాదు, మనం ప్రేమించడం వలన మనకే మేలు, ఆయన ప్రేమించడం వలన మనకి సర్వ సంపదలు కలుగును. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఈ రోజున మనం ప్రేమిస్తే పాపాత్మురాలు ఒక పా ఒక యేసుక్రీస్తు ప్రభు వారు ఒక పరిచయం ఏంటంటే భోజనం చేస్తున్నాడని ఉన్నదంట. ఆ పాపాత్మురాలు ఏం చేసింది? ఆయన పా వెనక మాటకి ఆయన పాదాల దగ్గర ఉన్నదంట. ఉండి ఆమె ఏం చేస్తుందంటే కన్నీళ్లతో పాదాలు కడిగిందంట, తల వెంట్రుకలతో తుడిచిందంట, ముద్దు పెట్టుకుందంట, అత్తర పోసుకుందంట. పరిసయ్యుడు భోజనాన్ని పిలిచిన వ్యక్తి ఆమెను గురించి దురాలోచన చేస్తా ఉంటే ఆ పలంగా ఆలోచన ఎరుగున్న ప్రభువు మాట్లాడుతున్నాడు. ఆయన, నీ ఇంటికి వచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చావా, తుడుచుకుంటా గొడ్డ ఇచ్చావా, నువ్వు ముద్దు పెట్టుకున్నావా లేదో? ఆ మాటను చూద్దాం చూడండి. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఆయన అంటున్న మాట ఏంటంటే, ఆమె విస్తారముగా నన్ను ప్రేమించుచున్నది గనుక ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఈ రోజున దేవుని మనం ప్రేమించటం వలన ఆ మనకి ఏవి సిద్ధపరుచిన కంటికి చెవికి హృదయానికి గోచరం అవి ఏంటంటే చాలా మంది అనుకుంటారా, ఒకవేళ ధనం అనుకు, లేకపోతే ధనం లేకపోతే డబ్బు, లేకపోతే లేకపోతే పదవులు, లేకపోతే మరో విధంగా అనుకుంటారు. అసలు దేవుని ప్రేమించడం వలన మనకు కలుగు మొదటి లాభం ఏంటంటే మనము పాపముల నుండి విడిపించబడతామంట. దేవునికి మహిమ కలుగును గాక. శాపము నుండి విడుదల పొందుతాము, మరణము నుండి విడుదల విడుదల దేవుని ప్రేమించే వారముగా మనముంటే.
దేవునికి మహిమ కలుగును గాక. నిజమంటే తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు వచనం చూద్దాం చూడండి. ఒక ఆయన దావీదు గారు ఉన్నాడు, ఆయన దేవుణ్ణి ప్రేమిస్తున్నాడంట. ఆ దేవుడే చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు ఆయన? ఇదిగో అతడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఏం చేస్తున్నాడంట? ఒక ఆయన పాట పాడాడు కదా, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా, ప్రేమించేదా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు. దేవునికి మహిమ కలుగును గాక. నిజముగా మనము దేవుణ్ణి ప్రేమించుతున్నామా? మనకు మనం ప్రేమించుకుంటున్నామా? మన భార్యని ప్రేమించుకుంటున్నామా? మన బిడ్డలను ప్రేమిస్తున్నామా? మన దగ్గర ఉన్న ఒంటి మీద ఉన్న ఆభరణాలు ప్రేమించుకున్నామా? మనకున్న కార్లు, వస్తువులు, ఆయుధములను ప్రేమి దేన్ని మనం ప్రేమిస్తున్నామా? అధికముగా దేవుడు చూస్తున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు తొంభై ఏడు కీర్తన పద్నాలుగు వచనంలో అంటున్నాడు. ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? అతడు నన్ను ప్రేమించుతున్నాడు గనుకనే నేను అతనిని తప్పించుతున్నాను. దేని నుండి తప్పించుతున్నాడు? శత్రువు నుండి తప్పించబడుతున్నాడు, శాపము నుండి తప్పించబడుతున్నాడు, మరణము నుండి తప్పించబడుతున్నాడు. అనేక విధాలుగా మనం చూడొచ్చు అన్నమాట. ఆకీషు రాజు చేతికి దావీదు చిక్కినప్పుడు అక్కడ ఎర్రువాను వలె సొల్లు కార్చుకుంటా, తింగర్ తింగర్ బెదిరి బెదిరి చూపులు చూస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ మొదలు పెట్టాడు. ఆకీషు రాజు అంట ఆకీషు యొక్క సైనికులను అడుగుతున్నాడంట, ఈటి పిచ్చోని తీసుకొచ్చి ఇజ్రాయేల్ అంటే వాళ్ళ యూదారాజు అంటే ఇజ్రాయేల్ పరిపాలించి ఒక రాజు అని చెప్పి తీసుకొచ్చారు, ఇతడు అతడా అని చెప్పి ఆకీషు రాజు అంటే దావీదుని అక్కడ ఎలా తీసుకొచ్చారు అలా తీసుకెళ్ళలేమన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం ఈ సందర్భం మనం చూసినప్పుడు అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక ఇదిగో అతన్ని నేను తప్పించుతున్నాను. ఒకవేళ నిన్ను ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఎక్కడున్నా, ఎటువంటి బంధక, ఎటువంటి కట్ట, ఎటువంటి పడిపోయిన స్థితిలో, ఎటువంటి ఊబిలో ఒకవేళ నువ్వు ఉన్నా, నువ్వు తప్పించబడాలి, విడుదల పొందుకోవాలంటే ఒకవేళ నీ ఇంట నీవు నీ డబ్బులు, లేకపోతే నీ పిల్ల, భార్య, లేకపోతే నీకున్న కలిమి, నీ స్నేహితులను, కుటుంబాన్ని ప్రేమించు. ఎంత ప్రేమగా ఉంచాలంటావు తెలుసా? ఇంట్లో అన్నదమ్ములు, బంధు, ఏదైనా కార్యక్రమం ఏదైనా జరిగినప్పుడు ఎంత ఐక్య ఐక్యముగా ఉంటాం తెలుసా? ఎంత ఇష్టపూర్వకంగా ప్రేమ వలకబోసేవారుగా ఉంటారో తెలుసండి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. దేవుడికి కనబడిన దృష్టినేం లేదు. అలా ఉండటం వల్ల ఆయన కన్నా వారి పట్ల మనం అంత ప్రేమ కలిగి ఉంటే మనుషులు కాదు కానీ దేవుడు ఒప్పుకోడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, నువ్వెవరిని ప్రేమించాలంటే ఆయననే మనం ప్రేమించే వారుగా ఉండాలి. చూడండి, అతడు నా నామము ఎరగనని వాడు గనుకను నేను అతనిని ఘనపరుస్తున్నాను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలలో నేను అతనికి తోడయుందును, ఆ అతనిని విడిపించి అతనిని గొప్ప చేస్తాడంట. ఆ మాటలు కిందకు వస్తే ఉంటది కదా. ఆ దీర్ఘాయువు చేత అతను నేను తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేనితో చూస్తాడంటే దీర్ఘాయువుతోనంట అతను తృప్తిపరుస్తాడంట. ఆయన రక్షణ అంట ఆయన వానికి కనుపరుస్తాడంట. ఎప్పుడు ఆయన రక్షణ మనకు కనుపరుచును, ఎప్పుడు మనల్ని ఆయన దీర్ఘాయువుతో నింపుతున్నంటే మనము ఆయనను ప్రేమించు వారుగా మనము బద్దులై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, పాపాత్మురాలు ఆయన ప్రేమించుతున్నది కనుక విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. దావీదు ఇక్కడ ఆయన ప్రేమించేవాడుగా ఉన్నాడు కనుక అతను దీర్ఘాయుష్మంతుడుగా. రెండోది రక్షణ ఆయన, మూడోదిగా శాశ్వతమైన కృపను చూపి ఉన్నాడంట. ఆమేన్. ఇంకా వాక్యానికి ముందుకు వెళ్ళలేం కానీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు తను ప్రేమించే వారందరికీ టీవీ సిద్ధపరుచున్న కంటికి చెవికి హృదయానికి గోచరము కాదు. మనకు మనం ప్రేమించుకుంటాం కాదు, మనము దేవుని ప్రేమించే వారుగా ఉందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, ఆశ్చర్యకరుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా. నిజంగా దేవుని ప్రేమించు.